Oh, bring me up, I'm on the clock. Put me.
చాలా బాగుంది.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ బాగుంది, ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంది. ఇంకా పార్ట్ 2 ఉంది, పార్ట్ 2ని ఇంకా వెయిట్ చేస్తున్నాం పార్ట్ 2 కోసం.
ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు.
లేదు లేదు, ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంది. ఫస్ట్ బాగుంది. మహాభారతం చూస్తే అందరికీ బాగా అర్థమవుతుంది.
rgv వచ్చి గుడ్డు ఇస్తారు కదా, ఎందుకు, దేని గురించి అది? హీరోని ఆపడానికి.
సినిమా చాలా బాగుంది bro. I fest rating 9 out 10. ఇంకొకటి ఏంటంటే అన్న, సినిమా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చాలా బాగుంది. హైలైట్స్ అయితే సినిమాకి అంటే ఒక్క సీన్ అని చెప్పలేము. rajamouli ఎంట్రీ అండ్ మన rgv ఎంట్రీ, సో దాని తర్వాత విజయ్ కుమార్ ఎంట్రీ, సో చాలా ఉన్నాయి, రివీల్ చేయకూడదు. Please come and watch it and the big screen. Okay, that's it. అన్న, సినిమా మొత్తం హీరోయిన్ మీదే ఉంటుంది. నేను చెప్పడం కంటే come and watch it.
Movie international స్టాండర్డ్స్లో ఉంది, చాలా బాగుంది మూవీ.
బడ్జెట్ ఒక 2000 క్రోర్స్ వరకు వెళ్తున్నారు, మీరు ఏమంటారు దానికి?
అసలు మొత్తం రికార్డ్స్ అన్నీ బ్రేకే. ఏంటంటే ఇండియన్ స్టాండర్డ్స్ ఉన్న హాలీవుడ్ మూవీ లాగా ఉంది. అసలు స్టార్టింగ్ అండ్ మనకి ఎంట్రన్స్ కానీ, ఇంటర్వెల్ బ్యాంక్ కానీ, అసలు మనకి మూవీ ఎండింగ్ అయితే ఇంక అసలు టాప్.
మేడం RG
actually Amitabh Bachchan గారిది చెప్పుకోవాలి. He did a very good job.
Mics కింద
అసలు ఇంకా అసలు మీకు బుజ్జి అండ్ భైరవ అయితే కామెడీ అయితే ఫస్ట్ హాఫ్ అసలు ఆ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
బ్రహ్మానందం క్యారెక్టర్ ఎలా ఉంది?
బ్రహ్మానందం క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. కానీ మెయిన్ అసలు కామెడీ ఏంటంటే పిల్లలు ఎంజాయ్ చేసేది Bujji and Bhairava character.
Characters ఎక్కువ ఉన్నాయి కదా, కన్ఫ్యూజ్ అవుతారా ఏమైనా?
అసలు ఏమీ కన్ఫ్యూజ్ కారు, అసలు చాలా బాగుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేసే మూవీ ఇది.
ఎలా అనిపించింది?
అన్నా సినిమా మామూలుగా అంటే మామూలుగా లేదు బ్రో. ఆన్లైన్ లో జరుగుతుంది ఫ్రాడ్, kalki సినిమా పెద్ద రాడ్డు, అన్నంకి పగులుతుంది ప్యాడ్. నిజంగా చెప్తున్నా, మా ఫ్రెండ్ పేరు కాజు, తెలుగు ఇండస్ట్రీకి ప్రభాసే రాజు. మామూలుగా అంటే మామూలుగా లేదన్నా సినిమా వేరే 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 లెవెల్ అన్న, వేరే ప్రపంచంలోకి తీసుకుపోయిండు నాగశ్విన్ అయితే. మామూలుగా అన్న ఏమన్నా యాక్టర్స్ అన్న, అమితాబ్ బచ్చన్, అబాబాబా, లాస్ట్కి rajamouli, rgv, Vijay Deverakonda, rajamouli అబ్బాయి ఎంతమంది తీసుకున్నా ప్రభా అంతమంది అన్న ఏమన్నా చూపిస్తున్నావు. నా పేరు మస్తాన్, తెలుగు ఇండస్ట్రీకి ప్రభాస్ డన్. మామూలుగా చెప్తలేదు, వేరే వేరే లెవెల్ ఉంది. ఇంకొక మాట చెప్పాలంటే మా బావ పేరు జాఫర్. ఈ సినిమా తర్వాత ప్రభాస్ అన్నకు వస్తుంది 2000 కోట్ల సినిమా ఆఫర్. కోమా కోమా ఉంది భయ్యా, క్రేజీ అంటే క్రేజీ ఉంది. ఆ ఫస్ట్ హాఫ్ లో 30 నిమిషాల తర్వాత వస్తాడు ప్రభాస్ అన్న. 3 సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఉంటుంది సీన్ అది.
30 మినిట్స్ తర్వాత వస్తా.
30 మినిట్స్ తర్వాత వస్తాడు, 3 సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఉంటుంది సీను. ప్రభాస్ అన్న సీన్ కోసం వెయిట్ చేసి చేసిన తర్వాత 30 మినిట్స్ తర్వాత వస్తే ఆ గూప్స్ బంప్స్, ఆ పబ్లిక్ అల్లర్లు, అబ్బబ్బబ్బ అన్నా బ్రో ఏమన్నా ఉందా bro, cinema mental bro.
Amitabh Bachchan and Prabhas fights ఎలా ఉన్నాయి
అన్నా? క్లైమాక్స్ అన్నా, క్లైమాక్స్ గురించి నువ్వు ఏం చెప్పుకుంటే తక్కువనే. నువ్వు చూస్తే అక్కడనే చక్కెర వచ్చి ఇట్లా పడిపోతావు, అట్లుంది సినిమా. ఒక్కొక్క సీను బాబా బాబా, ఇంత ఇలాంటి సినిమా నేను చూస్తానని ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు.
ఆ సినిమా ముందర ఏ సినిమా పనికిరాదు.
అన్న లాస్ట్ 15 మినిట్స్ అయితే ఒక రేంజ్ లో తీసుకెళ్ళారు అన్న.
లాస్ట్ 15 మినిట్స్ హైలైట్ సినిమా, ఓ రేంజ్ లో తీసుకోవద్దు సినిమా. ప్రభాస్ అన్న అంటే ప్రభాసే,
జై ప్రభాస్.
ఒకడే ప్రభాస్ అన్న అంతే.
kalki యూనివర్స్ అన్న, kalki.
బుజ్జి పాత్ర కన్నా ఇంకా చాలా ఉన్నాయి సినిమాలో.
అంతా బాగుంది, అంతా బాగుంది.
బుజ్జి పాత్ర కన్నా ఇంకా హైలైట్స్ చాలా ఉన్నాయి సినిమాలో.
ఏ మాత్రం చెప్పినా సరే మూవీ రివీల్ అయిపోద్ది. సో it's better, అందరూ వెళ్ళి చూడడమే బెటర్.
చాలా బాగుంది.
చాలా బాగుంది movie. Thank you.
Super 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 wonderful, చాలా చాలా నెంబర్ 1 మూవీ.
చాలా అందరు బాగున్నారు అన్న, బాగా తీసిండు, చాలా బాగా తీసిండు. చూడాల్సిన సినిమా, వేరే లెవెల్ అదైతే. పార్ట్ 2 ఏ లెవెల్లో ఉంటుందో తెలియదు, ఇదైతే చాలా బాగుంది.
బట్టలు చింపుకోవాలి బట్టలు. మన ఫైటింగ్స్ ఉన్నాయి బ్రో, ప్రతి సీన్ లో ఫైటింగ్ ఒక్కొక్కటి గూస్ బంప్స్ వస్తాయి, మొత్తం షివరింగ్ అయిపోతుంది. ప్రభాస్ అన్న రికార్డ్ మాత్రం ఎవరు బ్రేక్ చేయలేడు. ప్రభాస్ అన్న బ్రేక్ చేస్తే ఎవరు బ్రేక్ చేయలేడు. ఫస్ట్ హాఫ్ నుంచి ఎండింగ్ దాకా సినిమా ఇంత కూడా బోర్ కొట్టలేదు బ్రో. ఒక్కొక్కడైతే బట్టలు చింపేసుకుని సినిమా చూసి blockbuster movie.
BGM ఎలా ఉంది? బ్యాక్గ్రౌండ్
ఒక్కొక్క బీజిఎం కి మైండ్ పోతుంది అంతే.
అంతేనా?
సూపర్ ఉంది, బాగుంది.
కామెడీ ఎలా ఉంది?
అది హైలైట్ అండి. ఎక్స్పెక్ట్ చేయలే అమితాబ్ బచ్చన్ అది ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేము, అది హైలైట్ అంతే. విజయ్ దేవరకొండ కూడా చాలా బాగుంది.
స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ బాగుంది, చాలా బాగుంది. అది చెప్పలేము, అది చెప్పలేము కదా, చూస్తే తెలుస్తుంది.
కాన్సెప్ట్ ఏంటి?
ఏం Piracies no to say no to piracies.
రివీల్ చేసే బాగుంటుంది.
Villain అవన్నీ మీరు సినిమా చూడండి.
సినిమా మామూలుగా లేదు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అన్న మైండ్ బ్లోయింగ్ విజువల్స్, అక్కడి నుంచి బయటికి రాలేదు ఇంకా. ఎక్సలెంట్ అన్న, అందరు యాక్టింగ్ పర్ఫెక్ట్ అన్న. ఎవరెవరు ఏ టైంలో రావాలో ఆ టైంలో వచ్చిళ్ళు, వాళ్ళు ఎంత ఇవ్వాలో అంతకన్నా ఎక్కువ. అమితాబ్ బచ్చన్, ప్రభాస్ గారు, కమల్ హాసన్ గారి యాక్టింగ్ సూపర్ అన్న. సెకండ్ పార్ట్లో విశ్వరూపం చూస్తాం మనం. ప్రభాస్ గారిది, కమల్ హాసన్ గారి విశ్వరూపం సెకండ్ పార్ట్లో ఉంటుంది. kalki యూనివర్స్ నెక్స్ట్ పార్ట్ అన్న.
అమితాబ్ ఫోర్త్ రోలో.
అమితాబ్ బచ్చన్ది నేను prabhas అయితే అల్టిమేట్ ఉంది, అల్టిమేట్ ఇంకా మామూలుగా లేదు. విజయ్ దేవరకొండ ఓకే, కాకపోతే main Prabhas Amitabh Bachchan is ultimate. Graphics లేడు బ్రో. ఫైటింగ్ సీక్వెల్స్ వచ్చేసరికి prabhas అమితాబ్ బచ్చన్ is the అసలు అల్టిమేట్ మెయిన్ వాళ్ళదే. విజువల్స్ అదే చెప్తున్నాం కదా, హాలీవుడ్ వాళ్ళు ఇలా చూస్తారు ఇంకా మూవీని, అసలు మామూలు కాదు. ఇంకా కంగ్రాచులేషన్స్ మామూలు కాదు.
ఇవి మూవీలో చూస్తేనే మంచిది, చెప్పకపోవడం మంచిది కాదు, మూవీలో చూస్తేనే బాగుంటుంది. ఓవరాల్ మూవీకి 10 out of 10 ఇయర్స్ అన్న. అసలు ఎక్కడ తగ్గేది లేదు సినిమా, అసలు ఇంత కూడా బోర్ అనిపించదు, లాగ్ అనిపించదు, సినిమా మాత్రం అదిరిపోతుంది. బుజ్జి మాత్రం బుజ్జి లాగానే ఇచ్చి పడేసిండు అన్న. prabhas అన్నతో మంచిగా ఆచితూచి ఉంటాడు. సినిమా
అసలు మూవీ మొత్తం దేని గురించి ఓవరాల్ గా?
మూవీ అయితే మనం ఆల్రెడీ మనకు మహాభారతం గురించి లింక్ ఉంటుంది. మహాభారతం నుంచి ఒక కొత్త ప్రపంచంలో తీసిండు నాగార్జున అయితే. దానికి దీనికి పార్ట్ 2లో మొత్తం clarity.
So last Amitabh Bachchan Prabhas fight super. Last 10 minutes highlight ఉంటుంది. అసలు prabhas క్యారెక్టర్ ఎక్స్పెక్ట్ చేయలేం, సినిమా చూస్తేనే తెలుస్తుంది. అది షాకింగ్. ఆర్జీ ఒక చీటర్ ఇందులో, prabhas ఒక చీట్ చేసి ఎస్కేప్ అవుతాడు.
చాలా
బాగుందన్న. క్లైమాక్స్ కానీ ట్విస్ట్లు కానీ అన్ని మంచిగా ఉన్నాయి. చాలా క్యాస్ట్ ఉందన్న, చాలా పెద్ద క్యాస్ట్ ఉంది.
చాలా బాగుంది, హాలీవుడ్ మూవీలా ఉంది. prabhas, అమితాబ్ బచ్చన్, prabhas. ఎవరి క్యారెక్టర్? అందరూ చాలా మందిని పెట్టి సర్ప్రైజింగ్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. Super movie, like Hollywood.
Super ఉంది. గ్రాఫిక్స్ మొత్తం ఎక్కువ ఉన్నాయి. మీరు కిడ్స్ మూవీ లాగా ఉంది. అది అన్ని టెక్నాలజీ వల్ల. అన్ని క్యారెక్టర్ అయితే సూపర్ స్టైలు.
విఎఫ్ఎక్స్ చాలా బాగుంది. prabhas
విఎఫ్ఎక్స్ చాలా బాగుంది.
He was too great to see.
అంటే హైలైట్స్ అంటే ఏం చెప్పుకోవచ్చు మూవీలో?
అమితాబ్ బచ్చన్ గారు.
అంటే కొంతమంది ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ హాఫ్ ఏ పార్ట్ ఆ పార్ట్కి జస్టిస్ అనేది ఉందండి, చాలా బాగుంది. బట్ అమితాబ్ బచ్చన్ గారిని అయితే చాలా బాగా చూపించారు.
అంటే నాగార్జున ఇచ్చిన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాడా?
టు the core reach అయ్యారండి.
ఫైనల్గా ఏం చెప్తారు మూవీ గురించి?
5 on 5 rating. 5 5.
Blockbuster అయిపోయింది. అది బాహుబలి తర్వాత మంచి హిట్ అని చెప్పొచ్చు ఈ movie. And last 30 minutes climax అయితే గూస్ బంప్స్ వచ్చేస్తాయి. మీరు ఫుల్ prabhas అయితే యాక్టింగ్ చింపడేసారు, చూసుకోకర్లేదు. మీరు వెళ్ళిపోవచ్చు టికెట్ తీసుకుని. టికెట్ బాగాలేదన్న వాళ్ళు రీజన్ ఏదో ఒకటి చెప్తారు, కానీ సినిమా అయితే సూపర్ బ్లాక్ బస్టర్ సినిమా. వాళ్ళు ఏదైనా అనుకోండి, నేను బ్లాక్ బస్టర్ సినిమా. అవతార్ రేంజ్ అంటే అంత కాదు, అంటే మన ఇండియన్ సినిమాల్లో ఇదే బెస్ట్ సినిమా అని చెప్పొచ్చు.
అమితాబ్ బచ్చన్ ప్రభాస్ కాంబినేషన్, బుజ్జి ప్రభాస్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. విజయ్ దేవరకొండ కానీ ఎవరైనా మంచిగా యాక్ట్ చేసిర్రు. ఇంకా కామెడీ అంటే మామూలుగా లేదు.
బాహుబలి కన్నా మించిపోయి ఉంది మూవీ అయితే.
బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే కెరియర్లో మంచి సినిమా అని చెప్పొచ్చు ప్రభాస్ అనేది. అసలు ఒక తెలుగు సినిమా ఒక టాలీవుడ్ హాలీవుడ్లో తీసుకోపోయినంటే మాటలు కాదన్న. నాగేశ్వర ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. మన తెలుగు సినిమా ప్రపంచంలో ఒక ఇంగ్లీష్ జాన్ బుక్స్ చూసారంటే మామూలు మాట కాదు. ఇంకా మన కథలంతా బాగుంటున్నాయి. ముందుగా నాగేశ్వర గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. డైరెక్టర్ గారు నిజంగా rajamouli మంచి మీరు మెచ్చుకుంటారు సినిమా చూసి. Hats off sir. ఇలాంటి సినిమా పెద్ద పెద్ద ప్రాజెక్ట్ మీరు మంచి మనస్ఫూర్తి చేయాలి, మంచి పూర్తి కోరుకుంటున్నా. మంచి కథ తీసుకున్నారు. ముందుగా అశ్విన్ దత్ గారు ముందుగా కంగ్రాచులేషన్ సార్.
అది నిజంగా అన్ని చాలా బాగున్నాయి మూవీలో. చాలా నచ్చింది, చాలా బాగున్నాడు. క్లైమాక్స్ చాలా బాగుంది. rgv బాగున్నాడు.
అంటే ఏంటి rgv వాళ్ళకి అంటే క్యారెక్టర్?
ఆ సినిమా చూస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు సస్పెన్స్.
సినిమాలో బాగా నచ్చింది ఏంటి?
అన్నీ చాలా బాగున్నాయి, ఏది బాగాలేదని చెప్పడానికి. బాగుంది, అన్ని బాగుంది. కామెడీ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం ప్రభాస్ కామెడీ చేయడం చూస్తాం మేము. ఫైట్ సీన్స్ ఎక్సలెంట్, బాగా యూస్ చేశారు. లేదు, చాలా బాగుంది. Thank you.
Fights కానీ గ్రాఫిక్స్ కానీ అమితాబ్ బచ్చన్ కానీ మేజర్ ఇంపార్టెంట్ అమితాబ్ బచ్చన్. ఆయన వాయిస్ బేస్ భలే ఉంటుంది సినిమాలో. ఆయన వాయిస్ నిజంగా
అమితాబ్ బచ్చన్ గారికి ఫైట్ పెట్టి ఆ సీన్ ఎలా అనిపించింది?
సూపర్ బ్రో, ఆ ఫైటే మెయిన్ సినిమాకి. అస్సలు సూపర్ ఉంటుంది ఆ ఫైట్, అస్సలు ఎవరు మిస్ కావద్దు ఆ ఫైట్. కామెడీ ఉంది, బ్రహ్మానందం కామెడీ ఉంది, బాగుంది బ్రహ్మానందం కామెడీ. బాగుందన్న సినిమా, చాలా బాగుంది సినిమా. అశ్వత్థామ క్యారెక్టర్కి ఫుల్ చాలా బాగుంది. అశ్వత్థామ క్యారెక్టర్ ప్రభాస్ క్యారెక్టర్ కన్నా అశ్వత్థామ క్యారెక్టర్ బాగుంది. హీరోయిన్ నార్మల్గా ఉంటుంది, హీరోయిన్ అంత క్యారెక్టర్ కాదు, కానీ వీళ్ళిద్దరిదే ఎక్కువ ఉంటుంది. అశ్వత్థామ క్యారెక్టర్ సూపర్గా ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఫైట్ మాత్రం అమేజింగ్. అట్లాంటి ఫైట్ నేను ఇప్పటికి ఏ సినిమాలో చూడలేదు. ఇంకా నేను ఇండియాలో ప్రభాస్ని ఎవ్వడు ఆపలేడు, ఇంకా ఎవ్వడు ఆపలేడు, ఎవ్వడు ఆపలేడు. బాహుబలి అంటే బాహుబలి సినిమాలో బాహుబలి రేంజ్ మించిపోయింది ఈ సినిమా.
ఇవి మూవీలో చూస్తేనే మంచిది, చెప్పకపోవడం మంచిది కాదు. మూవీలో చూస్తేనే బాగుంటుంది. ఓవరాల్ మూవీకి 10 out of 10 years అన్న. అసలు ఎక్కడ తగ్గేది లేదు సినిమా. అసలు ఇంత కూడా బోర్ అనిపించదు, లాగ్ అనిపించదు. సినిమా మాత్రం అదిరిపోతుంది. బుజ్జి మాత్రం బుజ్జి లాగానే ఇచ్చి పడేసింది అన్న. ప్రభాస్ అన్నతో మంచిగా ఆ చుట్టూ ఉంటాడు. సినిమా
మొత్తం దేని గురించి ఓవరాల్ గా?
మూవీ అయితే మనం ఆల్రెడీ మనకు మహాభారతం గురించి లింక్ ఉంటుంది. మహాభారతం నుంచి ఒక కొత్త ప్రపంచంలో తీసిండు నాగార్జున అయితే. దానికి దీనికి పార్ట్ 2లో మొత్తం క్లారిటీ వస్తుంది సినిమా.